Welcome to the Federal Andhra Pradesh. Vijayawada నగరంలో సిపిఎం చేపట్టిన విద్యుత్ ఉద్యమం రోజు రోజుకు ఉధృతమవుతోంది. అదానీ కాంట్రాక్టు ద్వారా ఆంధ్రప్రదేశ్లో విద్యుత్తును ప్రభుత్వం కొనుగోలు చేయడం, స్మార్ట్ మీటర్లు బిగించి తద్వారా అత్యధికంగా వినియోగదారుల నుంచి వసూలు చేయడం దారుణమని సిపిఎం వారు అంటున్నారు. సుమారు నెల రోజులుగా ప్రతిరోజు ఏదో ఒక ఏరియాలో సిపిఎం ఆధ్వర్యంలో ధర్నాలు, రస్తారోకోలు, ఇంటింటికి వెళ్ళి వాళ్ళను చైతన్యవంతం చేయటం, విద్యుత్ బిల్లులు కట్టొద్దని చెప్పటం, పెరిగిన విద్యుత్ బిల్లును పరిశీలించటం, అధికారుల దగ్గరికి తీసుకెళ్ళి ఎందుకు ఇంతలావున బిల్లులు వస్తున్నాయని చెప్పేసి ప్రశ్నించటం, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. శుక్రవారం అంటే నేడు సిపిడిసిఎల్ కార్యాలయం ముందు వేల మందితో ధర్నా, అట్లాగనే ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు యాభై వేల అర్జీలు బుట్టలు చేతుల్లో పట్టుకొని తీసుకెళ్లి కార్యాలయం చుట్టూ అతికించి వేలాడదీసి కార్యాలయాన్ని మొత్తం ఆందోళనకారులకు అందినంత దూరంలో అర్జీలను వేలాడదీశారు. ఇప్పటికైనా ఆలోచించండి, తెలుసుకోండి. విద్యుత్తు శాఖ నిత్యావసర వస్తువైన విద్యుత్తును అడ్డం పెట్టుకొని వినియోగదారులను ఎంత దోపిడీ చేస్తుందో ఒక్కసారి ఆలోచించండి అని చెప్పేసేసి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్కు ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి తేడా ఏం లేదు. ఆ ప్రభుత్వంలో చేసుకున్న ఒప్పందాలను ఈ ప్రభుత్వంలో అమలు చేస్తున్నారు. అంటే ఇద్దరు ఇద్దరే, దోపిడీ చేయడంలో ఏ ఒక్కరికి ఏ ఒక్కరూ తీసిపోరు. సుమారు పదిహేడు వేల కోట్లకు పైన అవినీతి జరిగింది ఈ ఒప్పందంలో అని చెప్పేసేసి గత ముఖ్యమంత్రి పైన అమెరికా ఇంటెలిజెన్సీ ఆరోపిస్తే ఇంతవరకు దాని మీద చర్యలు లేవు, పట్టించుకోలేదు. పైగా ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో ఉండి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ ప్రాజెక్టును మళ్ళీ తిరిగి అమలు చేస్తున్నాడు. ఎంత దారుణం! విజయవాడలో దాదాపు ఇప్పుడు ఇంటింటికి స్మార్ట్ మీటర్లు బిగించే కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో, ఎలా వస్తున్నారో తెలియట్లేదు. విద్యుత్ శాఖ దీని గురించి నోరు విప్పట్లేదు. వాళ్ళు వచ్చి ఇంట్లో మనిషి ఉన్నా లేకపోయినా మీటర్ బిగించి వెళ్ళిపోతున్నారు. ఇది ఎంత దారుణం! ఇట్లాంటి పరిస్థితులు మరొకసారి రాకూడదు. ఈ ప్రభుత్వంలో రావడం చాలా దారుణంగా ఉంది అని చెప్పేసేసి బాబురావు ఆరోపిస్తున్నారు. అట్లాగనే కంపెనీలకు అంటే ఈ ఈ ప్రభుత్వం కొత్తగా ఆహ్వానించే కంపెనీలకు రెండు నుంచి మూడు రూపాయల వరకు విద్యుత్తు సబ్సిడీని ఇస్తామని ప్రకటించింది. కానీ విద్యుత్ వినియోగదారులకు ఒక్క రూపాయి సబ్సిడీ ఇవ్వకపోగా సుమారు పదిహేడు నుంచి పదహారు వేల కోట్ల వరకు సర్దుబాటు ఛార్జీల పేరుతో రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారుల నెత్తిన పెడుతోంది భారాన్ని. ఈ భారం ఎలా మోస్తారు? ఒక్కసారి ఆలోచించండి. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఇటీవల మాట్లాడుతూ మేము విద్యుత్ ఛార్జీలు పెంచలేదన్నాడు. మరి ఈ సర్దుబాటు ఛార్జీలు ఏంటి? పెంచకపోతే ఎందుకు వచ్చినాయి? ఈ విధమైన బిల్లు ఎందుకు వస్తుంది? పదమూడు వందల రూపాయలు కరెంటు బిల్లు వస్తే ఆరు వందల నుంచి ఐదు వందల ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయల వరకు సర్దుబాటు ఛార్జీలు వస్తూ ఉన్నాయి. ఇది దారుణం. ఇంతకంటే దారుణం ఇంకెక్కడా ఉండదు. ప్రజలను దోపిడీ చేయటమే ఇది. విద్యుత్ అనేది ప్రతి క్షణం అవసరమైంది. ఇంట్లో విద్యుత్ లేనిది ఈరోజు నడిచే పరిస్థితి లేదు, ఏ ఒక్కటి ముందుకు సాగే పరిస్థితి లేదు. అందుకని ప్రజల అవసరాన్ని సొమ్ము చేసుకోవడానికి దీని మీద పన్నులు విపరీతంగా వేస్తున్నారు. అడిగేవారు లేరని అనుకుంటే పొరపాటు. మేము ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఎన్ని రోజులైనా విద్యుత్ ఛార్జీలు తగ్గించే వరకు ఉద్యమం ఆగదు అని చెప్పేసేసి మిస్టర్ బాబురావు చెప్పడమే కాకుండా ఈరోజు సిపిడిసిఎల్ కార్యాలయం ముందు ఆందోళన కొనసాగింది. అట్లాగనే విద్యుత్ సౌదా ముందు నెలకోసారి ఈ ఆందోళన కొనసాగిస్తూనే ఉంటామని చెప్పేసేసి చెప్పారు.